హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? మరొక మంచి షాప్తో మీ ముందుకు వచ్చేసానండి. కంకటాల. కంకటాల అంటే విజయవాడ ప్రజలందరికీ ఐడియా ఉండి ఉంటుందండి. మెయిన్ ఆషాఢ మాసంలో చాలా ఫేమస్ అన్నమాట ఈ షాపు. ఎందుకు ఫేమస్ అంటే భారీ డిస్కౌంట్ ఉంటుంది. అన్ని మిగతా రోజుల కంటే కూడా ఈ ఆషాఢ మాసంలో భారీ డిస్కౌంట్ అయితే ఉంటుంది ఈ కంకటాల షాప్లో. ఇది విజయవాడ బందర్ రోడ్లో ఉందన్నమాట. సో ఆ విజయవాడలో ఉన్న ప్రజలందరికీ ఐడియా ఉండి ఉంటుంది ఈ షాప్ అయితే. సో లోపలికి వెళ్ళి ఏమేమున్నా అన్నీ చూద్దాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే ఇంట్రెస్టింగ్ ఇన్ the sense లోపల ఏమేమి ఉన్నాయి, ఎంత కాస్ట్ అన్నీ నేను చెప్తాను. ఫస్ట్ మనం షాప్లో ఎంటర్ అయిపోతేనే మనకి రెడీమేడ్ బ్లౌజెస్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఇది ఫస్ట్ చూస్తున్నారు కదా, రెడీమేడ్ బ్లౌజెస్ అయితే అన్ని సైజుల వారు ఉంటాయన్నమాట. మనకు ప్రాబ్లం ఉండదు. తర్వాత ఇటు పక్కకు వస్తే అన్ని ఫ్యాన్సీ శారీస్ అనమాట. Fancy saris, regular wear, cotton saris ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. వీటి మీద కూడా అన్ని ఆల్మోస్ట్ అన్నిటి మీద పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, కాటన్ శారీస్ అన్నిటి మీద కూడా డిస్కౌంట్ అయితే కంపల్సరీ ఉంటుంది. సో ఇవన్నీ కూడా రెగ్యులర్గా వేసుకునే శారీస్ అనమాట. అదే ఇందాక చెప్పినట్టు కాటన్ అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఈ కంకటాల షాప్లో స్టార్టింగ్ టూ హండ్రెడ్ నుంచి టూ ల్యాక్స్ వరకు ఉన్నాయన్నమాట. అన్ని రేంజ్ల వరకు కూడా అవైలబుల్లోనే ఉంటాయి. చూస్తున్నారు కదండి, కంచి కాటన్ అని, మీనా కాటన్ అని, ఇట్లా గద్వాలని, ఇట్లా అన్ని ఒక్కొక్క మోడల్లో తక్కువ కాస్ట్ ఉన్నాయి, ఎక్కువ కాస్ట్ ఉన్నాయన్నమాట. నారాయణపేట అనేసి ఇట్లా కాటన్లలోనే చాలా వెరైటీ కాటన్ శారీస్ ఉన్నాయన్నమాట. ఇట్లా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లోనే ఇంకా పట్టు శారీస్ ఉన్నాయన్నమాట. అంటే లైక్ ఇక్కత్ శారీ చూసారండి, ఎంత బాగుంది కదా, గ్రాండ్గా రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్. ఇట్లా శారీస్ చాలా ఉంటాయన్నమాట. సో ఇక్కత్తులోనే చాలా వెరైటీస్, డిజైన్స్, కలర్స్ అయితే అవైలబుల్లోనే ఉంటాయి. ఇక్కత్తులోనే కాదండి, ఇంకా ఆరణి పట్టని, ధర్మవరం పట్టని, కోయంబత్తూర్ సిల్క్ అని ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. ఆరణి పట్టని ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇక్కడ చూస్తున్నారు కదండి. ఇది పైతానీ సిల్క్ అన్నమాట. ఇది కొంగు అన్నమాట. ఎంత వండర్ఫుల్ గా ఉంది కదండి colour, red and gold combination లో ఆ ఫ్లవర్స్ లీవ్స్ వచ్చేటప్పటికి అసలు ఎంత బాగుందో, అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఈ శారీ అయితే. ఇవన్నీ కూడా అందాజుగా చెప్తున్నా, కాస్ట్ అయితే నేను కరెక్ట్ గా చెప్పట్లేదు. ఒక ten to fifteen thousand, twenty thousand లోపల ఉంటాయన్నమాట ఇట్లా కలర్ శారీస్ అయితే. డిజైన్స్ ఇట్లా చూస్తున్నారు కదా, అన్ని కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇది కూడా అన్నమాట పట్టు శారీ చాలా బాగుంది. ఇది చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా ప్రింటెడ్ సిల్క్ అన్నమాట. కోటా మీద ప్రింటెడ్ సిల్క్ వచ్చేసి అట్లా ఇప్పుడు బాగా ఎక్కువ ట్రెండ్ లో ఉన్నాయి కదా, ఇట్లా పెద్ద బార్డర్ ఎక్కువ ట్రెండ్ ఉన్నాయి కదా. సో ఇట్లా అన్ని కలర్స్ అన్నమాట. ఒక్కొక్కటి చూపిస్తే లెంత్ ఎక్కువైపోతుంది అనేసి ఇట్లా లైన్గా పెట్టి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి, డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, అట్లా అన్ని వెరైటీస్ ఉన్నాయి అనమాట. ఇదంతా చూసారా, క్రష్డ్ శారీ అనమాట. ఇవన్నీ కూడా క్రష్డ్ వస్తాయి అనమాట, ఫ్యాన్సీ టైపు ఇట్లా అనమాట. రెగ్యులర్ వేర్వి అట్లాంటివి మనకి ఏ కలర్ కావాలన్నా కూడా అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ లేదు అనేది అయితే అసలు క్వశ్చనే లేదు. ఈ షాప్కి వస్తే మాత్రం ఖాళీగా ఎవ్వరు వెళ్ళారనమాట. సో కొనుక్కొని వెళ్తారు, అంత వండర్ఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే. చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా పెయింట్ వచ్చినవి అనమాట. పెయింట్ వచ్చినవి, ప్రింటెడ్వి, వర్క్ వచ్చినవి, వర్క్ శారీస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా పట్టు శారీ కలెక్షన్స్ ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మామూలుగా రెగ్యులర్గా మనం వేసుకునేటివి అనమాట. ఫ్యాన్సీ ఇంట్లో కట్టుకోవడానికి కానీ, జస్ట్ ఎటైనా గుళ్ళకి అట్లా వెళ్ళడానికి, చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళడానికి అట్లా శారీస్ ఇవన్నీ. అసలు షాప్లో అయితే జనాలు అయితే కిటకిటలాడిపోతున్నారనమాట. అసలు ఫుల్ ఉందన్నమాట. అందరూ ఇంకా డిస్కౌంట్ అంటే ఆషాఢ మాసం అంటే ఇంకా ఆడవాళ్ళకి శారీస్ అంటే ఫుల్ క్రేజ్ కదా. సో ఇట్లా అనమాట. లెహంగాలు కూడా చాలా బాగున్నాయి అనమాట. తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి, ఎందుకంటే డిస్కౌంట్ ఉంది కదా. Almost fifteen thousand sari, ten thousand sari sixty percent discount, ten sixty percent కొన్ని, థర్టీ పర్సెంట్ కొన్ని అలా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఈ రెడ్ కలర్ది కూడా చాలా బాగుందనమాట. అన్ని బ్రైడల్వి అట్లా ఉన్నాయి. మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళడానికి అట్లా వేసుకోవడానికి ఉన్నాయి. నార్మల్ కూడా ఉన్నాయన్నమాట, జస్ట్ నార్మల్గా వేసుకోవడానికి. కానీ ఫంక్షన్ వేరు మాత్రం చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, ఈ రెడ్ క్రీమ్ కలర్ లెహంగా ఇది సూపర్ ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ మంత్ అయితే మొత్తం శ్రావణ మాసం అంతా పెళ్ళిళ్ళ సీజన్ కదండి. ఇంకా పెళ్లి కూతుర్లకైతే ఇంకా వెడ్డింగ్ అయితే చాలా బాగున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇది పేస్టల్ కలర్ అనమాట. నాకైతే అన్ని బాగా నచ్చినాయి అనమాట. ఇదంతా మిర్రర్ వర్క్ వచ్చింది అనమాట. మిర్రర్తో ఉన్న ఉన్నాయి, అండ్ పెయింట్ ఉన్నాయి, అండ్ వర్క్ ఉన్నాయి. లెహంగా మనకి ఏ టైప్ కావాలన్నా కూడా అన్ని టైప్స్ ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఈ లెహంగా చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పేస్టల్ కలర్కి డార్క్ కలర్ ఫ్లవర్స్ వచ్చేవి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇది చూసారంటే లైట్ ఆనియన్ పింక్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. దాని మీద వర్క్ వచ్చేసేటప్పటికి అసలు ఎంత బాగుంది కదా. నైట్ టైమ్స్ అయితే సూపర్ ఉంటుంది వేసుకుంటే. అబ్బాయి చూసారా, ఆల్ ఓవర్ వచ్చేసింది అనమాట. లెహంగా ఫుల్ వర్క్ వచ్చేసింది. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, కలర్ కానీ డిజైన్ కానీ సూపర్ ఉందన్నమాట. ఇంకా ఇది అయితే ఇంకా ఇంకా బాగుందన్నమాట. ఇట్లా పట్టుకొని చూసాను, లైట్ అండ్ డార్క్ అనమాట. Pink and half white design వచ్చింది. ఇది కొత్తగా ఉంది ఇదైతే, అందుకని కొద్దిగా పట్టుకొని చూసాను అనమాట. నాకైతే చాలా బాగా లుక్ బాగా అనిపించింది.
సో అందులోనే ఇది ఇంకొక కలర్ అన్నమాట. ఇట్లా ఫ్లవర్స్ వచ్చేసి ఒక్కొక్క ఒక్క దాన్ని మించిన ఒకటి లెహంగాలు అయితే చాలా బాగున్నాయి. చూసారా గ్రే కలర్ ఎంత బాగుందో అసలు. ఇక్కడికి వెళ్తే ఒకటి కాదండి, అన్నీ తీసుకోవాలి, షాప్ అంతా కొనుక్కోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి అనమాట. నాకైతే నచ్చినవన్నీ ఇట్లా పెట్టుకొని చూశాను, చాలా వండర్ఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ వేర్ అనమాట. కొన్ని మనం ఎప్పుడన్నా టెంపుల్స్కి వెళ్ళడానికి వేసుకోవాలన్నా కూడా, పూజలకి అట్లా వేసుకోవాలంటే చాలా బాగుంటుంది. ఈ బొమ్మ కట్టించారు చూసారు కదా, ఎంత బాగుంది కదా. ఇదైతే బ్రైడల్ వేర్ అనమాట. సో పెళ్లి కూతుర్లు వాళ్ళు వేసుకున్నారంటే అద్దరిపోతారనమాట, అంత బాగుంటాయి ఇక్కడైతే. చూస్తున్నారు కదా అసలు ఎంత బాగుందో. ఈ వీటిల్లోనే కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి. కొంతమంది పేస్టల్ కలర్స్ ఇష్టపడతారు, కొంతమంది డార్క్ కలర్స్ ఇష్టపడతారు కదా. అట్లా ఎవరికి కావాల్సిన వెరైటీస్ వాళ్ళకి అవైలబుల్లోనే ఉంటాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కాటన్స్లోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాటన్స్ ఉంటాయి కదా, చెక్స్లో అని ప్లెయిన్స్లో అని అట్లా అన్ని మోడల్స్లో ఉన్నాయన్నమాట. కలంకారీ కాటన్ అని అట్లా చాలా ఉన్నాయన్నమాట. సో ఇటు పక్కనంతా కూడా ఫ్యాన్సీ వేర్ అనమాట. కాస్ట్లీలోనే మనకి మామూలుగా అన్ని పట్టు శారీసే తీసుకోలేము కదా, కొంతమంది ఫ్యాన్సీ ఇష్టపడతారు కదా, ఇట్లా అన్నమాట. లైట్ బుటా వర్క్ లాగా వచ్చేసి ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదండి ఈ శారీ ఎంత బాగుంది కదా. చాలా అంటే సిల్వర్ బాడీ వర్క్ లాగా వచ్చింది అనమాట. చాలా బాగుంది ఈ శారీ అయితే. అసలు ఒక దాన్ని మించిన ఒక శారీస్ అయితే సూపర్ ఉన్నాయన్నమాట ఇక్కడ. సో కాస్ట్ కూడా రీజనబుల్ అన్నమాట. ఇది చూసారా ఇది ఎంత బాగుంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. బ్లూ మీద ఫ్లవర్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. ఇది చూసారా అండి, లైట్ కలర్ మీద ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంది కదా. ఇక్కడ అంతా కూడా టిష్యూ శారీస్ వచ్చాయండి. చూస్తున్నారు కదండి, ఇది బార్డర్ కంతా డిజైన్ వచ్చింది, శారీ అంతా ప్లెయిన్ ఉందన్నమాట. ప్లెయిన్ లో ఉన్నాయి మనకి డిజైన్ వచ్చినవి ఉన్నాయి, అన్ని ఆల్మోస్ట్ అన్ని ఉన్నాయన్నమాట. చాలా వండర్ఫుల్ గా ఉంది ఈ శారీ అయితే. చూసారండి ఎంత బాగుంది పెయింట్ వచ్చేసి, అసలు కలర్ కూడా చాలా బాగుంది కదా. ఇట్లా కలర్స్ దొరకడం చాలా రేర్ అన్నమాట. ఈ గ్రీన్ కలర్ శారీ చాలా బాగుంది కదా. గ్రీ శారీ మీద ఆ కొమ్మలు పూలు వచ్చి చాలా బాగుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో మనము చూసినవన్నీ కూడా readymade blouses, daily wear saris, cotton saris and pure పట్టు శారీస్, అన్ని కాస్ట్లీ శారీస్ అన్ని చూసాం కదా. ఇప్పుడు పైకి వెళ్దాం, పైన ఏమేమి ఉన్నాయి ఏంటి అనేసి చూద్దాం రండి. నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి, చూద్దాము. ఎక్కేటప్పుడు ఈ ఫ్రేమ్స్ అన్ని పెట్టారు చూసారా, ఎంత బాగున్నాయో ఇవైతే.
ఈ పైన ఫ్లోర్లో అయితే రైట్ సైడ్ వెళ్తానే కాటన్ శారీస్ అండి. ఎంత ఎలిగెంట్గా ఉన్నాయి కదా కాటన్ శారీస్ కూడా. అసలు ఒకదాని మించి ఒక కలర్స్, మీనా కాటన్ అని, కలంకారీ కాటన్ అని, ఇట్లా నార్మల్ కాటన్ అని, ఇట్లా కాటన్స్లోనే చాలా టైప్స్ ఉంటాయి కదా. వాటిల్లోనే ఎన్ని కలర్స్ ఉన్నాయో అసలు. ఆ ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ లోపల ఉన్నాయన్నమాట. కానీ ఒక్కొక్క శారీ చూస్తుంటే ఫైవ్ హండ్రెడ్ ఇంత తక్కువ అనిపించింది నాకైతే. చూస్తున్నారు కదా, అన్నీ కూడా పెట్టుకొని చూసాను. అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ నాకు నచ్చినాయి అనమాట. అన్ని ప్రతి ఒక్కటి నేను పెట్టుకొని చూసాను, చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ కాటన్ శారీస్ అన్నిటికి కూడా విత్ బ్లౌజ్ వచ్చేసాయి అనమాట. చూస్తున్నారు కదా, బ్లౌజ్ గ్రీన్ కలర్ వచ్చి బ్లాక్ కాంబినేషన్ ఎంత బాగుందో అసలు. బ్లౌజ్ కూడా చాలా బాగుంటాయి అనమాట. సో ప్రతి ఒక్క దానికి బ్లౌజ్ వచ్చాయండి అనమాట. చూసారండి కలంకారీ ప్రింట్ వచ్చి ఎంత బాగుంది కదా అసలు. కలంకారీ ప్రింటే చాలా బాగుంటాయి శారీస్. సో ఇవన్నీ కూడా అవే అన్నమాట. ఈ శారీ చూసారా ఎంత బాగుంది కదండి, బెనారస్ అనమాట. బెనారస్ మీద మల్టీ కలర్స్ వచ్చింది, చాలా బాగుందన్నమాట శారీ అయితే. నేను వేసుకొని కూడా చూశాను. యాక్చువల్ తీసుకుందాం అనుకున్నా కానీ బట్ తీసుకోలేదనమాట. శారీ మాత్రం చాలా బాగుందనమాట వేసుకొని చూస్తే కూడా. ఈ వాటిల్లోనే కలర్స్ అనమాట, కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఎల్లో రెడ్ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది కదండి. ఎక్కువ పూజలు కనేటప్పటికి మనం ఈ కాంబినేషన్లో వాడతాం కదా. సో ఎంత బాగుందో ఇదైతే. ఇంకా వాటిల్లోనే అనమాట అన్ని టైప్స్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఇవన్నీ కూడా ర్యాక్లో పెట్టి ఉంచారు. మనకి ఏది కావాలంటే అది పిక్ చేసుకోవచ్చు. ఇటు పక్కన చూసారండి, ఇవన్నీ కూడా అన్నీ కలిసి ఉన్నాయన్నమాట. బెనారస్ డిజైన్ వచ్చున్నాయి, ఇట్లా షిఫాన్ మీద డిజైన్ వచ్చున్నాయి, అట్లా డైలీ వేర్ శారీస్ ఉన్నాయి, అట్లా అన్ని మోడల్స్ ఉన్నాయి. చూసారంటే ఆల్రెడీ నెక్ అన్నీ ఇచ్చేస్తున్నారనమాట. మనం స్టిచ్ చేయించుకోవడం ఒక్కటే అనమాట. ఇది చూసా గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో అన్ని కూడా అన్ని రేంజ్లలో ఉన్నాయన్నమాట. తక్కువ కాస్ట్లో ఉన్నాయి, ఎక్కువ కాస్ట్లో ఉన్నాయి. తక్కువ కాస్ట్ అంటే మెయిన్ డిస్కౌంట్ ఉంది కాబట్టి ఎక్కువ తక్కువ కాస్ట్ అనిపిస్తుంది అనమాట. ఈ శారీ చూసారా ఎంత బాగుందో అసలు. అన్నీ ఇట్లా పట్టుకొని చూస్తుంటే ఒక్కొక్కటి అయితే అబ్బా చాలా బాగున్నాయి. ఈ శారీ కూడా నాకు కలరు డిజైన్ చాలా బాగా నచ్చింది అనేసి ఇట్లా పెట్టుకొని చూసాను అనమాట. దీంట్లో చాలా కలర్స్ అవైలబుల్లోనే ఉన్నాయి. చూసారా, ఇది ఇంకో కలర్ అనమాట. ఇట్లా చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. ఈ షాప్ వాళ్ళు కొంగు అండ్ బ్లౌజ్ ఎట్లా వచ్చిందని చూపిస్తున్నారు. ఇది కూడా చాలా బాగుంది కదండి. ఇట్లా వర్క్ శారీస్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇది చూసారా డిజైన్ వచ్చి ఎంత బాగుందో అసలు. ఈ శారీ చూసారా ఎంత బాగుందో అసలు. పేస్టల్ కలర్, అక్కడక్కడ చిన్న బుటా వచ్చి బార్డర్ అంతే డిజైన్ వచ్చింది. వీళ్ళు చూపిస్తున్నారు కొంగు బ్లౌజ్ ఇట్లా వచ్చిందని. సూపర్ ఉందన్నమాట. ఇవన్నీ టూ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఇవి కూడా చాలా బాగుంది కదండి. బార్డర్ గ్రే కలర్ వచ్చేసి ఫ్లవర్స్ వచ్చేసి, ఇది వచ్చేసి మనకి కలంకారీ ప్రింట్ మీద కంచి బార్డర్ అనమాట. ఇట్లాంటివి చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదండి, వాటిల్లోనే ఇవన్నీ కూడా కలర్లు, డిజైన్స్ ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా అవి అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క కలర్ అన్నమాట. సో ర్యాక్లో ఇవన్నీ అవే అన్నమాట. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం. సెకండ్ ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయి ఏంటి అని చూద్దాం పదండి.
నజరియా लागे नहीं कहीं ओ, नजरिया लागे नहीं कहीं और, नजरिया नजरिया लागे नहीं कहीं।
చూస్తున్నారు కదండి, ఇవన్నీ రెగ్యులర్ కట్టుకునే శారీస్ అన్నమాట. ఎన్ని కలర్స్ ఉన్నాయో ఒక డిజైన్లోనే ఎన్ని శారీస్ డిజైన్స్ కలర్స్ ఉన్నాయో. ఇవి వేరే మోడల్ అన్నమాట. ఇవన్నీ రెగ్యులర్గా కట్టుకునే శారీస్ అన్నమాట. సో ఇవన్నీ కూడా త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అనమాట అండి. అసలు మీకు ఏమన్నా ఇవి త్రీ హండ్రెడ్ శారీస్ లాగా కనిపిస్తున్నాయంటే చాలా మంచి క్లాసీ లుక్ లాగా అనిపిస్తున్నాయి కదా. సో ఇవన్నీ కూడా కొంచెం రీజనబుల్ రేట్సే అనమాట. చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా కాటన్స్ అనమాట. నాకైతే ఇంకా కొన్ని కాటన్ పేర్లు అయితే తెలియవు కానీ చూస్తున్నారు కదా, పెద్దవాళ్ళు కట్టుకునే కాటన్ శారీస్ ఇవన్నీ కూడా. యాక్చువల్గా మనకు పెళ్ళిళ్ళప్పుడు పెట్టుబడి శారీస్ ఉంటాయి కదండి, అవి కనుక ఇప్పుడు మనం తీసుకున్నామంటే మంచి మంచి శారీస్ డిస్కౌంట్లో కాబట్టి కొంచెం మనకు తక్కువే పడతాయి అన్నమాట.
ఇక్కడ శారీస్, డ్రెస్సెసే కాదండి, వన్ గ్రామ్ గోల్డ్ చైన్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి, వడ్డానం అవి ఉన్నాయి. అండ్ పల్స్ వచ్చినవి ఉంటాయి కదా, అట్లాంటివి ఉన్నాయి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇట్లా కలెక్షన్ కూడా ఇవి చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక రేంజ్లో అట్లా చాలా బాగా లుక్, క్లాసీ లుక్ వచ్చి ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, వన్ గ్రామ్ గోల్డ్లోనే బుట్టల కలెక్షన్ ఎంత ఉందో. పెద్దవి ఉన్నాయి, మీడియం ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, చిన్న పిల్లలు పెట్టుకునేటివి ఉన్నాయి. ఇక్కడ బ్యాంగిల్స్ కలెక్షన్ చూసారా ఎన్ని ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, స్టోన్స్ వచ్చి ఉన్నాయి. అండ్ డైలీ వేర్ వేసుకోవడానికి బ్యాంగిల్స్ ఉన్నాయి. అండ్ ఇంకా ఇవి కంకణాలు అంటారు కదా, ఆ టైప్ ఉన్నాయి. ఇవి వన్ గ్రామ్ గోల్డ్లో కూడా కలెక్షన్ చాలా ఉంది వీళ్ళ దగ్గర అయితే. అవే కాదండి, బ్లాక్ బీడ్స్ ఉన్నాయి, ఇట్లా కలర్ఫుల్ బీడ్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. డాలర్స్ ఉన్నాయి, విత్ డాలర్ ఉన్నాయి, డాలర్ లేనేటివి ఉన్నాయి, ఓన్లీ డాలర్ కావాలన్నా ఉన్నాయి. ఈ ఇయర్ రింగ్స్ చూసారా ఎంత బాగున్నాయో, ఫింగర్ రింగ్స్ ఉన్నాయి, దిద్దులు అంటారు కదా, దిద్దులు ఆ టైప్ ఉన్నాయి అన్నమాట. అన్ని అన్ని వెరైటీస్ ఇక్కడ అవైలబుల్లోనే ఉన్నాయి. మీకు కావాలంటే ఇవి కూడా పర్చేస్ చేసుకోవచ్చు, వస్తే ఇవి కూడా తీసేసుకోవచ్చు అనమాట. ఈ షాప్లో కొన్ని లక్షల శారీస్ ఉన్నాయండి. ప్రతి ఒక్క శారీ తీసి చూపియాలంటే వీడియో అయితే ఇంకా నేను టూ త్రీ పార్ట్స్ పెట్టాల్సి వస్తుంది. అందుకని అన్ని ర్యాక్లో ఉన్నవి ఇట్లా ఉన్నవన్నీ కూడా ర్యాండమ్గా చూపిస్తున్నాను అనమాట. ఒక ఐడియా ఉంటుందని మీకు కూడా. చూ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ అనమాట. ఒక్కొక్కటి ఒక ఫ్లవర్స్ వచ్చి అండ్ ప్లెయిన్ వచ్చి అట్లా బార్డర్లు వచ్చి అట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ శారీస్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. మళ్ళీ నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్తే అక్కడ అన్నీ ఏమున్నాయి చూద్దాం పదండి. అబ్బా, ఈ ఫ్లోర్ అంతా డ్రెస్సెస్ అండి, ఎంత బాగున్నాయి డ్రెస్సెస్. ఇంకా డ్రెస్సెస్కి వస్తే నాకైతే బాబా ఎంత ఇష్టమో అసలు. ఎంత బాగున్నాయి కదా కలర్స్, డిజైన్స్ అన్నీ కూడా ప్లెయిన్ వచ్చున్నాయి. సో నాకైతే ఒక టూ త్రీ డ్రెస్సెస్ అయితే నచ్చి నేను తీసుకున్నాను అనమాట. ఇది చూసారా, రెడ్ కలర్ చాలా బాగుంది కదా. ఇట్లా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి అన్నమాట. గ్రే కలర్ వచ్చి అట్లా ఈ బొమ్మకు చూసారా ఎంత బ్యూటిఫుల్గా కట్టారో, చాలా బాగుంది కదా ఈ లెహంగా అయితే. ఈ హాఫ్ వైట్ వచ్చేసి కలర్స్ కలర్స్ వచ్చింది. ఇది ఎంత బాగుందో బ్లాక్ కలర్ లెహంగా బొమ్మకేసించారు, చాలా బాగుంది అనమాట. బ్లాక్ అనిపిస్తే నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇది కూడా చాలా ఎలిగెంట్ లుక్ ఉందన్నమాట ఇట్లా పట్టుకొని చూస్తే. వీటిల్లో కూడా కలర్స్ మోడల్స్ ఉన్నాయన్నమాట. మెయిన్ మనకి ఏ మెటీరియల్ కావాలంటే ఫాల్ మెటీరియల్ అంటే ఫాలింగ్ మెటీరియల్ ఉంది, స్టిఫింగ్ కావాలి స్టిఫ్ మెటీరియల్ ఉంది. మనకి ఏవి కావాలన్నా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా డైలీ వేర్ టాప్స్ అనమాట. అంటే కాలేజ్ స్టూడెంట్స్ కాలేజ్కి వేసుకెళ్ళడానికి, ఆఫీస్ వాళ్ళ ఆఫీస్కి వేసుకెళ్ళడానికి అట్లా ఈ టాప్స్ చాలా బాగున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, మొత్తం హ్యాంగ్కి వేసేసారనమాట.
చూస్తున్నారు కదండి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. కొంతమంది డార్క్ ఇష్టపడతారు, కొంతమంది లైట్ కలర్స్ ఇష్టపడతారు కదా, అట్లా అన్ని టైప్స్ ఉన్నాయన్నమాట. అవే కాకుండా నైట్ వేర్ కూడా ఉన్నాయన్నమాట. నైట్ వేర్ డ్రెస్సెస్ ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి, అట్లా ఉన్నాయన్నమాట మొత్తము. ఈ డ్రెస్సెస్ చూసారా, చాలా బాగున్నాయి కదా. దీంట్లో నేను ఒకటి తీసుకున్నాను.
చూస్తున్నారండి టాప్స్, ఆ పైన గ్రీన్ కలర్ది కూడా ఒకటి తీసుకున్నాను. ఈ బ్లూ ఉన్నాయి అనేసి నేను తీసుకోలేదన్నమాట. ఈ డిజైన్స్ ప్యూర్ కాటన్ కదా, చాలా బాగుంటుంది అనమాట. మనం ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు అయితే పొద్దునుంచి ఈవినింగ్ వరకు ఉంటారు కదా, వాళ్ళు వేసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతారనమాట, కాటన్ కాబట్టి.
సో వాటిల్లోనే కాటన్లోనే ఇవన్నీ టాప్స్ అనమాట, కలర్స్ డిజైన్స్. నేను తీసుకున్నానని చెప్పాను కదండి డ్రెస్, ఇట్లా ఇట్లాంటి అనమాట. వీటిల్లోనే కలర్స్ అనమాట. ఓవర్ కోట్ వస్తుంది, లోపల మొత్తం వైటే వస్తుంది. కోట్ ఒకటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి అనమాట. ఇట్లా అనమాట. ఈ బ్లూ కూడా చాలా బాగా నచ్చింది, బట్ బ్లూ చాలా ఉన్నాయి నా దగ్గర, అందుకని నేను తీసుకోలేదు. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయి కదా. సో ఇట్లా డ్రెస్సెస్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. కాలేజ్ పిల్లలకి కానీ చిన్న పిల్లలకి కానీ ఇట్లా వెరైటీ వెరైటీ ఇవన్నీ కూడా ఈ కంకటాల షాప్లో మనకి అవైలబుల్లో ఉంటాయి. వావ్, ఈ డ్రెస్ సూపర్ ఉంది కదా, పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ అద్దరిపోయింది అనమాట. ఇట్లాంటి డిజైన్స్ కలర్స్ ఇట్లా టైప్ కూడా చాలా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా ర్యాక్లో ఉండేటివన్నీ అవే అనమాట. ఇవే కాదండి, పిల్లలు జీన్స్ మీద, కాలేజ్ పిల్లలు జీన్స్ మీద వేసుకునే టీ షర్ట్స్ దగ్గర నుంచి స్లీవ్లెస్ టాప్స్ ఉన్నాయి. అండ్ ఇట్లా మోడల్స్ వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా లాంగ్ ఫ్రాక్, మంచి గ్రే కలర్ అనమాట. లైట్ గ్రే కలర్ వచ్చి ఇటు పక్కన వైట్ కలర్ వచ్చింది. అది చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట ఇవైతే. నేనైతే కొన్ని డ్రెస్సెస్ అవి తీసేసుకొని రిటర్న్ బయలుదేరిపోయాను. ఈ Shopping మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.